గుంటూరులో వీధి కుక్కల సమస్యకు వినూత్న ప్రయోగం. రేబీస్ ఇంజెక్షన్లు, ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీలు. ఒకప్పుడు కుక్కల్ని చూస్తే ఇవే కదా మన గ్రామసింహాలు అని చేతులెత్తి నమస్కరించేవాళ్ళం. కానీ ఇప్పుడు వీధి కుక్కల బెడదకు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని భయపడుతున్నాం. వీధి కుక్కల సంఖ్య పెరగడంతో ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయి. అమాంతం మనుషులపై దాడి చేస్తున్నాయి. వీధి కుక్కల స్వైర విహారంతో మృత్యువాత పడుతున్న చిన్నారుల ఘటనలు రోజురోజుకు పెరుగుతున్నాయి. వీధి కుక్కలను హతమారిస్తే జంతు పరిరక్షణ సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి.
గ్రామాల్లో పెంపుడు జంతువులుగా ఉండేవి. అట్లాంటి పరిస్థితి నుంచి ఈ రోజున మనం చూస్తే అవి ఈ రోజున క్రూరమైన జంతువుల్లాగా మారటం జరిగింది. గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో చూస్తే చిన్నపిల్లల కాడి నుంచి వృద్ధుల వరకు ఎవరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలన్నా, టూ వీలర్ మీద వెళ్ళాలన్నా, కారులో వెళ్ళాలన్నా వెంటపడి వెంటపడి మరి అడవుల్లో సింహాలు, పులులు మరి వాటి ఆహారం కోసం మరి మిగిలిన సాధు జంతువుల మీద ఎట్లయితే వేట వేస్తాయో, వేట ఆడుతాయో అట్లానే ఈ రోజున వీధి కుక్కలు క్రూరంగా తయారై.
అయితే వీధి కుక్కల దాడులపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో గుంటూరు నగరపాలక సంస్థ వీధి కుక్కల సమస్యకు వినూత్న ప్రయోగాన్ని చేపట్టింది. వీధుల్లో కనిపించే కుక్కలను పట్టుకెళ్లి యాంటీ రేబీస్ ఇంజెక్షన్లు చేసే పద్ధతిని మొదలుపెట్టారు. అంతేకాదు, వీధుల్లో విచ్చలవిడిగా తయారవుతున్న కుక్కల గుంపులకు చెక్ పెట్టేలా వీధి కుక్కలకు ఎలాంటి హాని లేని ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీలు చేస్తున్నారు. ఇందుకోసం గుంటూరు నగర శివార్లో ఏటుకూరు రోడ్లో ప్రత్యేకంగా ఓ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక టీంలు కుక్కలను తీసుకువచ్చి ఇక్కడ షెడ్డుల్లో ఉంచుతారు. వీధి కుక్కలకు యాంటీ రాబిస్ ఇంజెక్షన్లు చేయడం, అనంతరం మగ ఆడ కుక్కలకు పిల్లలు పుట్టకుండా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీలు చేయడం, వాటికి పౌష్టికాహారాన్ని ఇచ్చి సర్జరీ నుంచి కోలుకున్న తర్వాత ఏ ప్రాంతంలో అయితే వాటిని తీసుకొచ్చారో మళ్ళీ అదే ప్రాంతంలో వాటిని వదిలిపెడుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు.
ఎవ్రీడే మేము డాగ్ క్యాచింగ్కి వెళ్ళేటప్పుడు బిఫోర్ డే మేము ఆ ఏరియాస్లో అక్కడ ప్రజలకు అవగాహన కల్పించి పాంప్లెట్స్ ఇచ్చి, సో ఈ డాగ్ ఆపరేషన్స్ కోసం తీసుకెళ్తున్నాము, మేము వేరే విధంగా ఏం కాదని చెప్పేసి మేము ఆపరేషన్స్ చేయించిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ అక్కడ రెస్ట్లో పెట్టి తర్వాత ఎక్కడైతే మేము డాగ్స్ పెట్టుకున్నామో మేము అక్కడే రిలీజ్ చేస్తామండి. అది నెంబర్ టూ వచ్చేపాటికి మాకు రెండు డాగ్ క్యాచింగ్ టీమ్స్ ఉన్నాయండి, గుంటూరు ఈస్ట్ ఒకటి, వెస్ట్ ఒకటి. They are also well experienced dog catchers, qualified dog catchers అండి.
వాళ్ళు డైలీ ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మాత్రం కంప్లైంట్స్ ఉన్నటువంటి డాగ్స్ని తీసుకొని వచ్చేసి వెటర్నరీ హాస్పిటల్ తీసుకొచ్చి అక్కడ ఏఆర్వి ఇంజెక్షన్ చేసేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో రిలీజ్ చేయటం ఉంటుంది.
ఈ ప్రయోగంతో కుక్కల బెడద తప్పుతుందని నగరవాసులు చెప్తున్నారు. గతంలో వీధి కుక్కల సమస్యతో చిన్నారులు, మహిళలు, వృద్ధులు ఇంటి నుంచి బయటకు రావాలంటే భయాందోళన చెందేవారని ప్రజలు చెప్తున్నారు. కుక్కలకు యాంటీ రాబీస్ ఇంజెక్షన్లు చేస్తున్నట్టు మున్సిపల్ అధికారులు చెప్తున్నారు.
ముఖ్యంగా కుక్కల వలన వచ్చేది ర్యాబీస్ కాబట్టి సో ర్యాబీస్ విషయంలో మాత్రం మేము అట్మోట్గా కేర్కుంటామండి. మేము గుంటూరు జనరల్ హాస్పిటల్లో కూడా ఏఆర్వి ఇంజెక్షన్స్ దాని స్టాక్ పొజిషన్స్ ఎట్లా ఉంది, ఎలా ఉండాలి, అందుబాటులో ఉండాలా అని చెప్పేసి మేము తరచుగా జనరల్ హాస్పిటల్తో కూడా టచ్తో ఉంటామండి. తర్వాత కుక్కలకి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ స్ట్రే డాగ్స్కి ఇవ్వడానికి ఏమన్నా వెటర్నరీ హాస్పిటల్లో కూడా మేము పూర్తి స్థాయిలో సమాచారంతో ఉంటామండి. అలాగే మా A B C centre anti birth anti birth control centre అనేది మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్వహిస్తుంటారండి. మా ఏబీసీ సెంటర్లో కూడా కుక్కలకి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ అయితే వేస్తున్నామండి.
ఇక గుంటూరు మున్సిపల్ అధికారులు చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమానికి నగర వాసుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. నగరంలో దాదాపుగా నాలుగు వందల వరకు మురికివాడలు, స్లమ్ ఏరియాలు ఉన్నాయని, ఆయా ప్రాంతాల్లో కూడా సమూలంగా కుక్కల బెడద లేకుండా చూడాలంటూ ఇదే తరహా ప్రయోగం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.
హర్యానా తర్వాత గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో స్ట్రే డాగ్ సెంటర్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ని మరి రూపొందించటం, మరి మున్సిపల్ అధికారుల కనుసన్నల్లోనే ఈ ప్రాజెక్ట్ నడవటం మరి దాన్ని హర్షించదగ్గ పరిణామమే.